Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. మనతో ఉన్నారు ఫైర్ బ్రాండ్ మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులైనటువంటి ru Reddy గారు. నమస్తే ru Reddy గారు.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
First class.
అయితే మనం అనేక వార్తలు విన్నాం. ఏంటి అంటే ఇప్పుడు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇన్ని కోట్లు కావాలి, అన్ని కోట్లు కావాలి, డిపాజిట్ చేయండి అని చెప్పేసి అన్నారు. వార్తలు వచ్చినాయి, అది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ సో వాళ్ళే చెప్పారు కొంతమంది ఎమ్మెల్యేలకి ఎంత డిపాజిట్ చేయండి, అంత డిపాజిట్ చేయండి అని చెప్పేసి. సో ఆ విధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎంత డిపాజిట్ చేయమని అడుగుతున్నారు?
ఇప్పుడు ఈ యువజన శ్రామిక రైతు పార్టీ ఎక్కడి నుంచి పుట్టినదండి? జైలు గోడల నుంచి పుట్టినది. యువజన శ్రామిక రైతు పార్టీ నాయకుడు ఎక్కడి నుంచి వచ్చినాడండి? దేనికోసం పోయినాడండి? ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయండి? గడిచిన 5 సంవత్సరాలు ఎన్నిసార్లు ఎన్ని తూర్లు మీరు కోర్టులకు అటెండ్ అయ్యారండి? ప్రతి శుక్రవారం మీరు చేయాల్సిందే కదండి. అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఉండి ఒక ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యుడు మాగంటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన వస్తువు యథార్థం.
వెళ్ళట్లేదు వాయిదాలు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు.
ఆయన కొత్తగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎన్నికైన వ్యక్తి కాదు, ఆయన సీనియర్ మోస్ట్ పార్లమెంటు సభ్యుడు. అలాంటి వ్యక్తి ఈ రోజు వచ్చి మీరు పుకార్లు అంటున్నారు. అది ఇప్పుడు నిప్పు లేకుండా పొగ అయితే రాదు కదా. యువజన శ్రామిక రైతు పార్టీని ఒక అవినీతి పార్టీ, ఒక అవినీతి డబ్బులతో పుట్టిన పార్టీ అదేంటంటే అది యువజన శ్రామిక రైతు పార్టీని. అలాంటి వ్యక్తులు డబ్బులు అడగడంలో ఆశ్చర్యం ఏముంటుంది? ఈ రోజు నువ్వు డబ్బులు పెడతావంటే నువ్వు నీకు ఈరోజు ఈ సీటు కావాలంటే ఎంపీకి ఈ విధంగా, పార్లమెంట్కి ఈ విధంగా, అసెంబ్లీకి సెగ్మెంట్కి ఈ విధంగా నువ్వు రేట్లు నిర్ణయించి చేసినావంటే దానికి సంబంధించి అది మీరు పుకారు అన్నారు. ఆ పార్టీ తరపున ఎవరైనా ఖండించినారండి? ఆ పార్టీ అధ్యక్షుడు ఏమైనా ఖండించినాడా? లేదా సోకాల్డ్ అనేటువంటి వేరే వ్యక్తులు ఏమైనా ఖండించడం జరిగిందా? అందరూ సైలెంట్గా ఉన్నారు కదా.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు కదా.
సరే, ఆయన సకల శాఖలకు సంబంధించిన కదండి, ప్రతి శాఖలో ఆయన దూరిపోతుంటాడు కదండి. ఆయన రేపు రోజు ఆ పార్టీ అధ్యక్షుడు కూడా చెప్పుకుంటాడు, దానికేముందండి? కాబట్టి ఇవన్నీ కూడా ఇసుకుపోయారు ఈ జనాలు. ఈ యొక్క మనుషులు మాటలు కానివ్వండి, ఈ మనుషులు మోసాలు కానివ్వండి, వీళ్ళ అక్రమ సంపాదనకి జనాలు అయితే ఇసుకుపోయినారు. ఈరోజు సాక్షాత్ జనాలతోనే కాకుండా ఇప్పుడు ఎవరైతే ఆ సింబల్ మీద గెలిచిన వ్యక్తులు కూడా ఇసుకుపోయిన సందర్భం జరిగి ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఎంపీలు రిజైన్ చేసి వచ్చినారు. ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఆయన చెప్పినాడు కాబట్టి అవునాయా నన్ను ఇంత డబ్బులు పెట్టమంటాడు నా సీటు కోసం అని చెప్పినాడు. అది అందులో వాస్తవం అయితే ఉంది కదా.
సో TDP లో పరిస్థితి ఏంటి?
అంటే ఈ లెక్కని ఈ విధంగా నీ అవినీతి యొక్క సంపాదన కోసం ఇంత డబ్బులు పెట్టాలంటే అంటే 25 ఎంపీలకు నువ్వు ఎంత డబ్బులు తీసుకుంటా ఉన్నావు? దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
ఓకే
భారత ప్రజాస్వామ్యంలో ఈ యొక్క దుర్మార్గమైన రాజకీయ పార్టీ అవసరమా? ఇది ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
సార్,
డబ్బులతోనే రాజకీయం చేయాలనుకుంటే ఇంకా ప్రతి ఒక్క డబ్బున్నవాడే కదా వెళ్ళి అవసరంలో కూర్చుంటాడు.
అవును.
సామాన్యుడు ఎలా కూర్చుంటాడండి? ప్రతి వ్యక్తికి అవకాశం ఉంటుంది, నేను శాసనసభలో కూర్చోవాలి, శాసన మండలిలో కూర్చోవాలి, పార్లమెంట్లో కూర్చోవాలని. కానీ ఈ విధమైన డబ్బులు పెట్టడం వల్ల నువ్వు డబ్బులు ఈ విధంగా నువ్వు ఒక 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 ఎంఆర్పి పెట్టి, ఈ ఎంఆర్పి పెట్టి నువ్వు ఈ విధంగా కొనుక్కోమంటే, అంటే కొనగలే శక్తి ఉండేవాడు మాత్రమే వస్తాడు కదా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకునేవాడు, గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకునేవాడు, మండలాన్ని అభివృద్ధి చేయాలనుకునేవాడు, జిల్లాను అభివృద్ధి చేయాలనుకునేవాడు రాజకీయాల్లో కోరిక ఉన్నా కూడా ఎలా వస్తారు? అమ్మో ఇంత డబ్బులు పెట్టాలా అని. కాబట్టి ఇది ప్రజల్లో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి రాజకీయ పార్టీ ఈ వ్యవస్థలో అవసరమా? ఈ ప్రజాస్వామ్యంలో అవసరమా? ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద తీవ్రమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రభుత్వం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి రాజకీయ పార్టీలు ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలంటే ఒక బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి. నీకు ప్రజాసేవ చేసే అవకాశం ఉందా? నీకు స్టామినా ఉందా? నీకు ఆ టైం ఉందా? నీకు ఆ కోరిక ఉందా? నీకు ఆ పేషెన్స్ ఉందా?
ఆ చిత్తశుద్ధి ఉందా? ఇవన్నీ
చిత్తశుద్ధి ఉందా? ఇవన్నీ ఆలోచన చేసుకొని ఆ విధంగా ఒకప్పుడు బేరీ చేసుకొని సీట్లు ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు సీట్లు ఇవ్వాలనుకుంటే కన్వీనర్లుగా గడిచి చూసాం. ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత, ఐదో విడత అని చెప్పి విడతల విడతలుగా నువ్వు పంపిస్తున్నావంటే ఈ విడతల విడతలు రేపు పొద్దున్న నీ మీద మిడతలు అయిపోతాయి. మిడతల దండుగా నీ మీద రేపు వచ్చి పరిస్థితి కనబడతా ఉంది కదా. నువ్వు విడతల వారీగా నీకు ఇస్తా ఉన్నావు. ఈ విడతలన్నీ కూడా నీ మిడతలయ్యి నీ మీద తిరిగి అటాక్ చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి త్వరలోనే ఉందని మీకు చెప్తా ఉన్నాం. మీరు అన్నారు తెలుగుదేశం పార్టీ కూడా ఆ విధంగా ఉందని. కన్ను చూపు మేరలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండదు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, ఒక క్రమశిక్షణ నాయకత్వం, ఒక క్రమశిక్షణ నాయకులు మా దగ్గర ఉన్నారు, క్రమశిక్షణ సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు మా దగ్గర ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఈ ఆలోచన కూడా వస్తే కనీసం ఆమడ దూరం కూడా ఉంచే పరిస్థితి మా నాయకుడి దగ్గర ఉంది.
ఓకే,
ఉండే వ్యక్తులకి, ఎన్నుకునే వ్యక్తులకి కూడా చిత్తశుద్ధి ఉందా? మీరు ప్రజలకి ఏమిచ్చారు వాగ్దానం? ఆ వాగ్దానాలన్నింటినీ చిత్తశుద్ధితో మీరు నెరవేర్చగలరా? ప్రజలకు అందుబాటులో ఉండగలరా? ఇవన్నీ బేరే చేసుకుంటారు. కానీ నీ వెనకాతల క్యాష్ ఉందా, నీ వెనకాతల క్యాస్ట్ ఉందా, నీ వెనకాతల ఇంకోటి ఉందా, ఇది ఏది చూడు. మేము కులం చూడడం, మతం చూడడం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు చెప్పినాడు కదా. మేము చెప్తాం ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా మా చరిత్ర మీరు తీయండి. నిన్న కాక పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీకి ఒక హిస్టరీ ఉంది. చరిత్ర రాయాలన్నా తెలుగుదేశం పార్టీ, చరిత్ర తిరగ రాయాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికే ఉంది. కాబట్టి ఇది డబ్బుల పంచాయతీ అనేది తెలుగుదేశం పార్టీ కనీసం కను చూపు మేరలో కూడా రాదు. ఇది ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ కానివ్వండి, అసెంబ్లీ సెగ్మెంట్ కానివ్వండి, అతను సమర్థుడా? సమర్థుడు అనుకుంటే ఎంతటి వ్యక్తిని, ఎలాంటి స్థాయి వ్యక్తి అయినా సరే తీసుకెళ్ళిన సందర్భాలు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఉన్నాయి. సామాన్యుడు కూడా మంత్రి అయిన సందర్భాలు తెలుగుదేశం పార్టీలో లేవా?
అవును అవును
తీలేరా మనం? సామాన్య కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అయిన సందర్భాలు ఉన్నాయి, మంత్రి అయిన సందర్భాలు ఉన్నాయి. మరి అదే ఇతరత్ర పార్టీలో ఉన్నాయా?
దీన్ని బట్టి మీరు బేరే చేసుకోవాలి. అంటే తెలుగుదేశం పార్టీ ఉండే యొక్క క్రమశిక్షణ ఏంటి, ఆ యొక్క పార్టీ విలువలు ఏంటి, ఆ పార్టీలో ఉండే పద్ధతులు ఏంటి అనే సంగతి, ఆ పార్టీ నాయకుడికి ఉండే క్రమశిక్షణ ఏంటి అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది.
వైసీపీలో అయ్యారు కదా, ఒక సామాన్యుడు ఎంపీ అయ్యాడు కదా.
అది ఎవరు ఆ సామాన్యుడు దేనికి ఎంపీ అయినాడో, ఏం చేసినాడో అది చెప్పమని చెప్పండి, ఎలా ఎంపీ అయ్యాడో చెప్పమని చెప్పండి. మరి నిజంగా అదే ఎంపీ అయితే కనుక మళ్ళీ ఆ సామాన్యుడికి ఎందుకు టికెట్ ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి? దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
ఇస్తారంట, ఇంకా కన్ఫర్మ్ కాలేదు,
అది చెప్పమని చెప్పండి సార్. ఇంకా ఎన్ని విడతలు కావాలి, ఇంకా ఎన్ని మిడతలు కావాలి? ఈ విడతల వారీగా నువ్వు ఇచ్చినావు కదా. గడిచిన నీ యొక్క ఎంపీల్లో ఈ రోజుకి కూడా తిరిగి నువ్వు ఒక సిట్టింగ్ ఎంపీకి నువ్వు సీట్ ఇచ్చినావు చెప్పమని చెప్పండి. అమలాపురం అని తీసుకెళ్ళి ఎక్కడ అంబాపురంలో వేస్తా ఉన్నాడు, ఇంకోటి తీసుకుపోయి ఇంకొద్దిగా అంటే సామెత ఎలా ఉందంటే మీ ఇంట్లో చెత్త పక్క ఇంట్లో వేసేది బంగారం అయిపోద్దా? నువ్వే ఒక చెత్త మనిషివి, నీ చెత్త తీసుకుని పోయి ఇంకో దిక్కున చెత్త వేస్తానంటే ఎట్టాగా? నువ్వు సామాన్యం చేసావని చెప్పావు కదా, నిజంగా ఓకే మేము ఒప్పుకుంటాం, నువ్వు సామాన్యం చేసావు కదా. మరి ఆ ఎంపీ ఏం చేసినాడయా ఈ ఆంధ్ర రాష్ట్రానికి చెప్పు. ఏం తీసుకొచ్చినాడు ఆంధ్ర రాష్ట్రానికి? తీసుకొచ్చాడా? రైల్వే జోన్ తీసుకొచ్చావా? మా అమరావతిని చంపేశావు కదా, దాన్ని ఏం చేసినావు? గడిచిన 1600 సంవత్సరాలు 1600 రోజులు పెట్టి మా అమ్మలు అక్కడ నిరాదీక్ష చేస్తుంటే ముఖ్యమంత్రికి బాధ్యత లేదండి? ప్రజా వ్యవస్థలు కూలగొట్టినావు కదా, నువ్వు కదా కూలగొట్టింది. పేదోడికి 5 రూపాయలు అన్నం పెడితే ఆ అన్నాన్ని కూడా నువ్వు నోటి దగ్గర లాగినావు కదా, దానికి సమాధానం చెప్పవా? అంతేగాని ఈ 20 వీళ్ళు చెప్పే మాటలు ఎలాగుంటాయంటే, అమ్మకు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మ బంగారు గాజులు కొనిస్తాన్నాడంట.
చేపిస్తారు.
అట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు కూడా ఇట్టాగే ఉంటాయి. అమ్మకు అన్నం పెట్టలేడు, నేను బంగారు గాజులు నా పిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తానని చెప్పినాడు. అట్లాగే ఈరోజు నువ్వు చేస్తున్న, నువ్వు ఎవరైతే నీ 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 యొక్క పార్టీ మీద నువ్వు బీఫామ్ ఇచ్చిన వ్యక్తుల మీద గెలిచిన వాడికి ఈరోజు మళ్ళీ అతను సీట్లు లేవు.
సో
మరి దానికి నువ్వు సామాన్యుడికి నువ్వు ఇచ్చానని చెప్పి నువ్వు మమ్మల్ని ఎలాగా అడుగుతారు? కాబట్టి ఇది ysrcp పార్టీకి తెలుగుదేశం పార్టీని ప్రశ్నించే అర్హత కానీ మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లు అడిగే అర్హత లేదు. ఈ పార్టీకి అసలు ఈ వ్యవస్థలో ఉండే అర్హత లేదనేది తేట తెల్లవైపోయింది. దానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు పరిపూర్ణమైన విజయాన్ని ఇవ్వడానికి.
ఫైనల్గా ఒక మాట చెప్పండి, మీరు ఏ విషయమైనా ముక్కుసూటిగా మాట్లాడేస్తారు, అసలు ఇందులో భయం బెరుకు ఏమి ఉండదు.
చెప్పండి. అవును,
మీ మీద ఎన్ని కేసులు నమోదండి?
అంటే మీరు కొత్తగా దీని మీద పెట్టి మా మీద కేసులైనా పెడతా ఉంటారా?
అట్లని కాదండి, సాధారణంగా
ఇక్కడ ఒకటండి, అది నా రక్తంలో వచ్చింది, నా తల్లిదండ్రులు ఇచ్చింది. చెప్పేది ఏదైనా సరే మన ముక్కుసూటితనంగా నిజాయితీ పరుడుకు మాత్రమే ఇది అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో చాలా మంది నా సోదరులు కూడా ఉన్నారు, నా ఫ్రెండ్, నా యొక్క మిత్రులు కూడా, నా శ్రేయోభిలాషులు కూడా ఉన్నారు. ముక్కుసూటితనం పనికి రాదు అని చెప్పేసి, కానీ ఆ ముక్కుసూటితనం వల్ల ఎంత ఉపయోగం ఉంటుందనేది నాకు అర్థమవుతా ఉంది.
ప్రత్యక్షంగా అనిపించారా?
కేసులు అంటారా, ప్రజాస్వామ్యంలోకి వచ్చినప్పుడు యుద్ధం చేయాలనుకున్నప్పుడు చావుకు వెనుకాడకూడదు, యుద్ధమే చేస్తాం. నిజంగా యుద్ధమే చేయాలనుకుంటే దానికి ప్రాణానికైనా సిద్ధం. ఈ కేసులు దేనికి మేము భయపడతాం? మేము మీ ఆస్తులు దొంగిలించుకుంటే మా మీద కేసులు పెట్టాలి. మీ యొక్క ఏదైనా ఇతరత్ర వేదం ఏమైనా దొంగిలిస్తే మీరు మా మీద కేసులు పెట్టాలి. ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పాటుపడతా ఉన్నాం, దేనికైనా సిద్ధం. మేము మొదటే చెప్పినాం, ప్రాణానికైనా సిద్ధం, ఉరికంబానికైనా సిద్ధం. మేము తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి, ప్రశ్నిస్తున్నావు కాబట్టి నువ్వు భయపడతా ఉన్నావు. భయపడే నీ గోండాల చేతనో లేకపోతే ఒక ప్రజా వ్యవస్థలో ఒక పోలీసు వ్యవస్థ అనేది ఒక అత్యుత్తమైన వ్యవస్థ, ఆ వ్యవస్థను నీ స్వార్థం కోసం నిర్వీర్యం చేసి దొంగ కేసులు పెట్టిస్తా ఉంటే న్యాయస్థానాలు గడిచిన 5 సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు గౌరవ హైకోర్టు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ని వందల సార్లు ఎన్ని వేల సార్లు ముట్టికాయలు వేసిందో, చీకొట్టించిందో మర్చిపోయినామా? సాక్షాత్ డీజీపీ ఎన్నిసార్లు హైకోర్టు మెట్లెక్కినాడండి?
అవును అవును.
గడిచిన ప్రభుత్వాలు ఏ రోజైనా సరే గౌరవ డీజీపీ ఏ రోజైనా సరే మెట్లెక్కడం జరిగిందా?
ఎక్కలేదు, ఎక్కలేదు.
అది ఆనాటి ప్రభుత్వాల యొక్క మంచి, అంటే దాన్ని ఏమంటారంటే గుడ్ గవర్నెన్స్, మంచి ప్రభుత్వాలు నడిపిస్తే విధానం. ఏ ఆఫీసర్ కూడా, ఏ ఐపీఎస్, ఏ ఐఏఎస్ కూడా కోర్టు మెట్లు ఎక్కలేని ప్రభుత్వాలు అదైతే గనక ఈనాటి ఈ ప్రభుత్వం ఆఖరికి మీరు నిన్నకొక మనం కూడా చూసినాం, మన యొక్క పోలీసులు వెళ్ళి పక్క రాష్ట్ర తెలంగాణలో గంజాయి అమ్ముతున్నారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకెక్కడైనా ఉందా?
అవును
ఇంతకు మించిన అవమానమైన పరిస్థితి ఇంకేమైనా ఉందా? అది ఎవరికి బాధ్యత ఉందండి? పోలీసు వ్యవస్థ బాధ్యత, ప్రజలు ఎన్నుకున్న ఈ ప్రభుత్వాన్ని బాధ్యత. ఒకటి చెప్పండి, ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వం అంతా ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలు ఎన్నుకుంటే ఆ ప్రజలను మోసం చేసిన మోసపూరితమైన ప్రభుత్వానికి బాధ్యత కాదా?
అవును
మరి ఎందుకు మాట్లాడలేదండి? ఎందుకు ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? కాబట్టి ఇవన్నీ కూడా మేము ముక్కుసూటిగా మాట్లాడితే మా మీద కేసులు పెట్టడం, కేసులు పెట్టేస్తే వీళ్ళు నోర్లు మూసేస్తారు అనుకుంటున్నారు. అది వాళ్ళ యొక్క అవివేకం అనుకోవాలి. మీరు బంతిని ఎంత గట్టిగా వేసి నేలకేసి కొడితే అంత ఎత్తుగా ఆకాశానికి ఎగురుతున్నట్టుగా మాధ్యమం అంటే మీరు మమ్మల్ని ఎంత అనచాలని చూసినా మేము అంతకంతకు 10 రెట్లు శక్తిని కూడగట్టుకొని మీ మీద యుద్ధం చేస్తామేమో తప్ప వెనకడికి ప్రసక్తే లేదు. కాబట్టి మేము యుద్ధమే చేయాలనుకుంటున్నాం, దేనికి భయపడేది లేదు. ru Reddy అనేవాడు యుద్ధానికి రెడీ, కేసులకే కాదుగా దేనికి కూడా దేనికి లొంగడు. మేము ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజలు పడుతున్న బాధలతో పోల్చుకుంటే మా బాధలు పెద్ద ఎక్కువేం కాదు. దానికోసం ముక్కు సూటితనంగా మేము ఖచ్చితంగా రాజీ లేని పోరాటం చేస్తూ ఉంటాం, రాజీ లేని పోరాటం చేస్తూ ఉంటాం. దానికోసమే మేము ప్రజలకు చెప్పాల్సిన మాటలు ముక్కు సూటిగా క్షుణ్ణంగా. ఈరోజు ప్రజలు కూడా మీరు గమనిస్తే టెక్నాలజీ బాగా పెరిగింది. మనం ఏది మాట్లాడినా కూడా ఒక 10 నిమిషాలు ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి అసుగ్గా ఉంటుంది. చెప్పాల్సిన మాట విషయం వాళ్ళకి పూర్తిగా చెప్పగలం, ఎందుకంటే వాళ్ళకి కూడా విష పరిజ్ఞానం చాలా ఎక్కువగా ఉంది.
అవును.
కానీ ఆ విశదీకరించేది ఒక చేట భారతంలో కాకుండా చెప్పాల్సింది ఒక సామాన్యుడు కూడా అర్థమైపోయేలాగా చెప్పే భాషను కానివ్వండి, ఆ యొక్క పరిజ్ఞానాన్ని, ఆ విష పరిజ్ఞానం భగవంతుడు నా తల్లిదండ్రులు సూటిగా సుత్తి లేకుండా, మీరు అన్నట్టుగా సుత్తి లేకుండా టూకీగా ఒక 2 మాటల్లో చెప్పగలడు ru Reddy.
సూటిగా సుత్తి లేకుండా.
దానికోసం ప్రజలు కూడా మమ్మల్ని ఒప్పుకున్నారు, మా యొక్క ఏదైతే యాక్సెప్ట్ చేసినారో. మిగతా విషయాలు అంటే ప్రభుత్వానికి అయితే మాత్రం ప్రభుత్వాన్ని గౌరవిస్తాం, కానీ ప్రభుత్వం పెడుతున్న మా మీద పడుతున్న కేసులు కానివ్వండి, మా మీద పడుతున్న హెరాస్మెంట్లు మాత్రం మేము తల వంచేది ఎప్పటికీ లేదు. ఇంతకింతకి 10 రెట్లు శక్తి కూడగట్టుకొని ఈరోజు మా 2 చేతులే, నువ్వు ఇంకా పెడితే ఇంకొక 10 చేతులు అవుతాయి. ఈ 10 చేతులతో నీ మీద యుద్ధం చేస్తాం. ప్రజలను కాపాడుకోవడానికి ఎన్ని చేతులైనా కలుపుతాం, ఎంత యుద్ధమైనా సరే, భయంకర యుద్ధమైనా సరే ముందుకు పోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, janasena కార్యకర్తలు రెడీగా ఉన్నారని మీ దగ్గర తెలియజేస్తూ ఉంటారు.
రైట్ అండి, thank you RU Reddy గారు.
Thank you so much అండి. Thank you.